ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని ఎమ్ఎల్ఎస్ పాయింట్ వద్ద గోదాం నిర్వాహకులతో కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి లింగంపేట్ మండల రేషన్ డీలర్లు వాగ్వాదానికి దిగారు. ఆగస్టు నెలలో సప్లై చేసిన రేషన్ బియ్యం నాసిరకంగా ఉండడంతో వాటిని తిరిగి గోదాంకు తరలించామని చెప్పారు. ఈ సమస్యను పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లగా అధికారులు బియ్యాన్ని పరిశీలించి రిజెక్ట్ చేశారని తెలిపారు. సెప్టెంబర్ నెలలో రిజెక్ట్ చేసిన బియ్యాన్ని గోదాం నిర్వాహకులు ప్రతి లోడులో 25 సంచుల చొప్పున మళ్లీ తిరిగి పంపించారని వాపోయారు. నాసిరకం బియ్యం డిసెంబర్ నెలలో ఎమ్ఎల్ఎస్ పాయింట్ నిర్వాహకులు మంచి బియ్యంలో కలుపుతున్నారని డీలర్లు ఆరోపిస్తున్నారు. కల్తీ చేసిన బియ్యం తీసుకోవడానికి ప్రజలు ముందుకు రావడం లేదని చెప్పారు. పై అధికారులు వెంటనే ఈ సమస్యను పరిశీలించాలన్నారు. కల్తీ చేసిన బియ్యాన్ని సీజ్ చేసి గోదాం నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని డీలర్లు డిమాండ్ చేశారు.
10:30 to 5. కాకపోతే ఇక 3 డేస్ మూమెంట్ ఉన్న రోజులు మేము పొద్దుగాల వచ్చి సాయంత్రం 7, 8, 5 దాకా మేము అది చేసేస్తాం. ఇప్పుడు పెద్దపల్లి బియ్యము 2500 ఉన్నాయి. అది రిటర్న్కు పెట్టినాము. వాళ్ళు పెద్దపల్లి వచ్చి తీసుకుపోతారు. జగిత్యాల.